Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ అయిన ఆవకాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. ముందుగా కొత్తగా కానీ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా నోటిఫికేషన్స్ అనేది మీ వరకు వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కొన్ని మామిడికాయలు తీసుకొని పైన తొడుము తీసుకొని వాటర్లో వేసి బాగా సొన్నంతా పోయే వరకు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకొని ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని బాగా తుడుచుకోవాలి. ఇలా బాగా తుడుచుకొని నేము పోయేంత వరకు మనం ఈ మామిడికాయలు అనేది బాగా ఆరపెట్టుకోవాలి. నిమ్ము ఉంటే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండేది కదా, అందుకే కడిగి బాగా ఆరిన తర్వాతే చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని బాగా చల్లార్చుకోవాలి. కొంచెం ఇంగవ కూడా ఇలాగ దోరగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆవాలు, మెంతులు, ఇంగువ పొడి అనేది ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక లీటర్ ఆయిల్ కూడా తీసుకొని బాగా కాచుకోవాలి. ఇందులో ఆయిల్ కాగిందో లేదో అని కొన్ని ఆవాలు వేసుకొని చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి పచ్చడిలోకి కావాల్సినవి కొన్ని నిమ్మకాయలు కూడా తీసుకొని రసం తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆరపెట్టుకున్నాం కదా మామిడికాయని, వాటిని మధ్యలో ముట్టి తీసేసి టెంకుండి ఇట్లాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మేమైతే ఈ సైజులో కట్ చేసుకున్నాము. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా టెంకుంటే మాత్రమే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు కొంచెం పచ్చి నూనె, ఈ పచ్చి నూనె అనేది ఈ కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల కన్నా పట్టిస్తే మనం సాల్ట్ కారం వేస్తాం కదా, అవి వేయగానే మామిడికాయకి ఊరకుండా, అంటే వాటర్ ఊరుతుంది కదా, అట్లా ఊరకుండా మనం ఈ ఆయిల్ అనేది పట్టిస్తాము. ఇలాగా ఈ మామిడికాయ ముక్కలకి అంతా కలిసేలాగా మనం మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఈ గ్లాస్తో నేను కొలతలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు అనేది నాలుగు కేజీలు ఉన్నాయి. ఈ నాలుగు కేజీలకు సరిపడా కొలతలతో నేను ఏమేమి ఎంత వేయాలో చెప్తాను. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఒక ఎనిమిది గ్లాసులు సాల్ట్ వేస్తే సరిపోతుంది. మనం ఉప్పు కూడా వేసుకోవచ్చు, డైరెక్ట్ ఉప్పు వేస్తే కరగదు కదా, ఉప్పు దంచి అయితే వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ తీసుకుంటున్నాను ఇక్కడ. ఈ గ్లాస్ తోటి, ఈ గ్లాస్ అంటే గిద్ద అంటారు, ఈ గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసులు సాల్ట్ అయితే వేస్తున్నాను.
ఇప్పుడు అదే గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసులు కారం అయితే వేయాలి. ఎనిమిది గ్లాసులు సాల్ట్, ఎనిమిది గ్లాసులు కారం. వీటికి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా మెంతులు ఆవాల పొడి, ఈ గ్లాస్తో అయితే మనం ఐదు గ్లాసులు వేస్తాము. ఈ కారం అనేది తలకొట్టు వేయాలి. ఇలాగ సాల్ట్ కారం వేసినాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పొడి ఈ గ్లాస్ తోటి ఐదు గ్లాసులు అయితే వేస్తున్నాము. ఇలా కొలతలతో వేసుకుంటే మనకి ఎక్కువ రోజుల పాటు అయితే నిల్వ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం మీ మెంతులు ఆవాల పిండి ముక్కలకంతా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా గింజలు రాకుండా ఈ రసాన్ని అనేది వేసుకోవాలి. ఈ నిమ్మరసం అనేది ఆప్షనల్ అండి, కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఈ రసం ఎందుకంటే మనకి గుజ్జు ఉంటుంది కదా, గుజ్జు కోసం ఈ రసం అనేది పిండుతారు. ఇది ఆప్షనల్ అండి. నేనైతే నిమ్మరసం అయితే వేస్తున్నాను. నిమ్మరసం వేసి మొత్తం మరోసారి బాగా కలుపుకోవాలి. ఇలా ముక్కలకంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చుకున్న నూనె, నేనైతే ఇక్కడ వేరుశనగ నూనె తీసుకున్నాను. మీరు ఏ వంట నూనె తీసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి. ఇదైతే వేసి మొత్తం మరోసారి బాగా కలిసేలాగా ముక్కలకి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటేనే అన్ని ముక్కలకు ఉప్పు కారం అనేది పట్టి అన్ని ముక్కలు అనేది ఊరగాయ అనేది బాగుంటుంది. ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకొని ఇది వన్ నైట్ ఇలాగే ఇందులో ఉంచుకుంటాము. ఇలా బాగా కలుపుకుని ఆ నైట్ అంతా ఇందులోనే ఉంచాను. ఇప్పుడు ఆయిల్ ఏం కనిపించట్లేదు కదా మనకి. వన్ నైట్ కానీ ఇట్లానే ఉంచి తర్వాత రోజు మార్నింగ్ ఇలా చూస్తే ఆయిల్ అంతా ఊరుంటుంది. మనకి ఆయిల్ సరిపోదు అనుకుంటే మళ్ళీ కాచి కొంచెం చల్లార్చి ఆయిల్ అయితే వేసుకోవచ్చు. ఆవకాయ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe.